సీక్వెల్స్ అంటే ఎలా ఉండాలి? ఆల్రెడీ చెప్పిన కథని కంటిన్యూ చేస్తే సరిపోతుందా? లేకుంటే థీమ్ మాత్రం తీసుకుని కథలో కొత్తదనాన్ని క్రియేట్ చేసుకోవాలా? వీటన్నింటికీ మించి మరొక విషయం ఉంది, అదే కమర్షియల్ సక్సెస్. ఏం చేసినా బొమ్మ box office దగ్గర దద్దరిల్లిపోవాలి, కాసుల వర్షాన్ని కురిపించాలి. Latest box office sensation Tillu Square విషయంలో సరిగ్గా ఇలాగే జరిగింది. మరి టీజర్తోనే టిల్లు వైబ్స్ ని గుర్తు చేస్తున్న డబుల్ ఇస్మార్ట్ పరిస్థితి ఏంటి చూద్దాం.
డబుల్ ఇస్మార్ట్ టీజర్ ఎలా ఉంది అనే డిస్కషన్లో రిపీటెడ్ గా వినిపిస్తున్న మాట ఒకటే, ఇస్మార్ట్ శంకర్ టెంప్లెట్లోనే ఉంది అనేది. రామ్ హీరోగా నటించిన ఇస్మార్ట్ శంకర్ కి సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ ని తెరకెక్కిస్తున్నారు పూరి జగన్నాథ్. డబుల్ ఇస్మార్ట్ టీజర్లో థీమ్, డైలాగులు, బ్యాక్ డ్రాప్, ఈశ్వరుడి ప్రస్తావన ఇలా ప్రతిదీ ఫస్ట్ పార్ట్ ని గుర్తు చేస్తోంది. ఇటీవల విడుదలై బ్లాక్ బస్టర్ అయిన సినిమా టిల్లు స్క్వేర్. సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ జంటగా నటించారు. డీజే టిల్లు ఫ్లేవర్ సెకండ్ పార్ట్ లో కూడా కనిపించింది. డైలాగులు, కలర్స్, రాధికా కాన్సెప్ట్, మ్యూజిక్ ఇలా ప్రతిదీ ఫస్ట్ పార్ట్ ని గుర్తు చేసిన బంపర్ హిట్ అయింది టిల్లు స్క్వేర్. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు నవ్విస్తూనే సాగింది Tillu square. Inch by inch youth ని అట్రాక్ట్ చేయడంలో క్లిక్ అయింది కాబట్టే కాసుల వర్షం కురిసింది టిల్లు స్క్వేర్ సినిమాకి. సీక్వెల్ ఇచ్చిన జోష్తో త్రీక్వెల్ కి ప్రిపేర్ అవుతున్నారు మేకర్స్. టిల్లు విషయంలో కలిసొచ్చిన అంశం డబుల్ ఇస్మార్ట్ విషయంలోనూ రిపీట్ అవుతుందా? ఫస్ట్ పార్ట్ ఫ్లేవర్ ని సెకండ్ పార్ట్ లో చూడటానికి జనాలు ఇష్టపడుతున్న విషయం మరొకసారి రుజువవుతుందా అనే డిస్కషన్ జరుగుతోంది. సేమ్ పాజిటివ్ వైబ్స్ రిపీట్ అయితే చాన్నాళ్లుగా మంచి హిట్ కోసం వెయిట్ చేసిన రామ్ అండ్ పూరి ఫుల్ ఖుషీ కావడం ఖాయం.